Hi friends, I'm Pavan. మీరు చూస్తున్నారు Crypto Pavan channel. Guys, topic వచ్చేసి Shiba Inu లాగా డాజ్ కాయిన్ లాగా ఫాస్ట్గా ఇంక్రీజ్ అయ్యే కాయిన్ గురించి అయితే మీకు ఒక క్లియర్ అప్డేట్ అయితే చెప్తాను. వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ గంట సింబల్ ఆల్ అయితే పెట్టుకోండి. ఓకే గైస్, ఇప్పుడు చెప్పబోయే కాయిన్స్ అనేది ఎక్కడ బై చేయాలి అనేది పర్టికులర్ డీటెయిల్ అనేది వీడియో కింద ఫస్ట్ కామెంట్ పిన్లో అయితే నేను పిన్ చేసి పెట్టాను. ఆ గ్రూప్లో ఫ్రీగా జాయిన్ అయ్యి అక్కడ నుంచి అయితే మీరు టెలిగ్రామ్లో ఫ్రీగా ఏ విధంగా బై చేయాలో అవన్నీ చూసుకోవచ్చు. అయినా మీకు తెలియకుంటే నాకు పర్సనల్గా డిఎం చేయండి, నాకు మెసేజ్ చేయండి, నేనైతే మీకు రీప్లై ఇస్తాను. ఓకే గైస్, ఇప్పుడైతే మనం కాయిన్ పేరు వచ్చేసి చూసుకుంటే అయితే AlphaPepe, దీనికి సంబంధించిన ముఖ్య ఉద్దేశం ఏందో అవి కూడా చెప్తాను. ఓకే గైస్, మనకి AlphaPepe coin చూసుకున్నట్లయితే ఇది BSC chain తోటి అయితే రిలీజ్ చేస్తుంది, అది BEP20 coin అన్నట్టు. అండ్ దీని ఫ్యూచర్ గోల్ అయితే చూసుకున్నట్లయితే మనకి దీనికి 1 బిలియన్ సప్లై అయితే ఉంది, చాలా తక్కువ సప్లై అయితే ఉంది, ట్రిలియన్స్లో అయితే లేవు. అది ఒక మనకి ప్లస్ పాయింట్. అండ్ నెక్స్ట్ ఏంటంటే చూసుకున్నట్లయితే దీని లిస్టింగ్ ప్రైస్ వచ్చేసి చూసుకున్నట్లయితే 0.05. ఇప్పుడు నా ప్రైస్ చూసుకున్నట్లయితే ప్రీసేల్లో చాలా తక్కువ ప్రైస్కి అయితే దొరుకుతుంది, 0.00684కి అయితే దొరుకుతుంది. అండ్ నెక్స్ట్ ప్రైస్ 0.00961. అంటే ఇప్పుడు ప్రీసేల్ నడుస్తుంది కదా, ఈ ప్రీసేల్లో ఈ కంప్లీట్ అయిపోవడంతో టోకెన్ సేలింగ్, టోకెన్ ప్రైస్ అనేది ఫాస్ట్ ఫాస్ట్గా రిలీజ్ అయిపోతుంది, స్టేజ్ బై స్టేజ్ ప్రైస్ అనేది ఇంక్రీజ్ చేయబడుతుంది అన్నట్టు. అండ్ దీన్ని ఏ విధంగా కొనాలో చెప్తాను. ఓకే, దీంట్లో మెయిన్ బెనిఫిట్ అయితే చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ టోకెన్ని హోల్డ్ చేస్తారో వాళ్ళకి ఏంటంటే టాప్ 10 హోల్డర్స్కి వాళ్ళకి మంత్లీ రివార్డ్స్ అయితే ఉంటాయి. బెస్ట్ అంటే టోకెన్ హోల్డ్ చేసినందుకు వాళ్ళకి వాళ్ళ పోర్ట్ఫోలియో USDT అయినా రావచ్చు, లేకుంటే టోకెన్స్ అన్న వాళ్ళు డిపాజిట్ చేస్తారు. అండ్ ఎవరికైతే 1000 AlphaPepe ఎవరైతే కొనరో దాంట్లో నుంచి 30 మెంబర్స్కి ఏంటంటే వాళ్ళు ఆటోమేటిక్గా టోకెన్స్ అనేది డిస్ట్రిబ్యూట్ అయితే చేస్తారు. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఎవరైనా ఒకరికి మాత్రం మంత్లీలో ఒక గిఫ్ట్ అయితే ఉంటుంది. వాళ్ళైతే ఇంకా మెన్షన్ చేయలేదు, సర్ప్రైజ్ గిఫ్ట్ అనేది వాళ్ళకైతే ఇస్తారని చెప్పారు. దాని గురించి అయితే పర్టికులర్ ఐడియా అయితే లేదు. అండ్ ఇప్పటిదాకా చూసుకున్నట్లయితే $895 అనేది వాళ్ళైతే సెండ్ చేశారు. ఎవరైతే టోకెన్ హోల్డ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఏంటంటే అమౌంట్ అయితే డిస్ట్రిబ్యూట్ అయితే చేస్తారు. క్లియర్ కట్గా ఏంటంటే మీకు ఇక్కడ చూపిస్తుంది. ఎవరెవరైతే ఎప్పుడైతే ఉన్నారో లాస్ట్ 10 ఎవరైతే హోల్డర్స్ రీసెంట్లీ ట్రాన్సాక్షన్ చేస్తారో వాళ్ళు ఎంత అమౌంట్ పెట్టుకున్నారు అవన్నీ క్లియర్ కట్గా ఇక్కడ పైన అయితే డిస్ప్లే అయితే అవుతుంది వాళ్ళ వెబ్సైట్లో. ఓకేనా. నెక్స్ట్ అయితే చూసుకున్నట్లయితే మనకి ఇంకా మెయిన్ బెనిఫిట్ అయితే చూసుకుంటే దీంట్లో ఒక గివ్ అవే నడుస్తుంది. ఈ గివ్ అవే అందరికైతే రాదు, చాలా తక్కువ మందికి అయితే వస్తుంది. ఎవరి దగ్గరికి అయితే కమ్యూనిటీ ఎక్కువ ఉందో వాళ్ళకైతే వస్తుంది. నేను కూడా అయితే గివ్ అవే పార్టిసిపేట్ కాలేదు. దీంట్లో పార్టిసిపేట్ కావాలంటే కొన్ని రూల్స్ అయితే ఉన్నాయి, ఆ రూల్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు $50 తోటి అయితే ఈ పెపే కాయిన్స్ అయితే కొనాలి, AlphaPepe presale అయితే బై చేయాలి. అండ్ నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ టెలిగ్రామ్ని వాళ్ళ ట్విట్టర్ని ఫాలో కావాలి. నెక్స్ట్ ఏంటంటే దీన్ని గివ్ అవే విన్ కావాలంటే మనకి ఏదైతే టోకెన్స్ BEP20 address ఉందో ఆ అడ్రస్ అనేది ఇక్కడ పేస్ట్ చేయాలి. వాళ్ళు కన్ఫామ్గా చెక్ చేస్తారు. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఈ విధంగా అన్లాక్ కొట్టేసి 2895 సంబంధించిన టోకెన్స్ అనేది మీరు అన్లాక్ చేసుకోవచ్చు. అంటే 28 వేస్లో మనం ఈ గివ్ అవే పార్టిసిపేట్లు అయితే కావచ్చు, మొత్తం అన్ని టాస్క్లు కంప్లీట్ చేస్తే మీకు మ్యాక్సిమం ఈ $10,000 వచ్చే ఛాన్స్ అయితే ఉంది. $10,000 సంబంధించిన ఆల్ఫా టోకెన్స్ అయితే మీకైతే వాళ్ళు ఇస్తారు. వాటి ప్రైస్ అనేది మళ్ళీ ఫ్యూచర్లో చాలా ఎక్కువ అయితే ఉంటుంది. ఓకేనా, అదైతే గుర్తుపెట్టుకోండి. బట్ దీనికోసం ఏంటంటే ఒక టీం అయితే ఉండాలి. మ్యాక్సిమం ఏంటంటే రిఫర్ చేసిన వాళ్ళకి ఎక్కువ వస్తుంది. ఇవన్నీ కంప్లీట్ చేసి మళ్ళీ రిఫర్ చేయాలి. మీ ఫ్రెండ్స్కి రిఫర్ చేస్తే మీకు 50% ఏంటంటే బోనస్లు ఆ విధంగా వస్తూనే ఉంటాయి. బట్ ఇది నేను కూడా చేయలేదు. ఎవరి దగ్గర అయితే కమ్యూనిటీ స్ట్రాంగ్ ఉందో వాళ్ళైతే ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే వాళ్ళ వైట్ పేపర్ చూసుకున్నట్లయితే క్లియర్ కట్గా టోకెన్ని ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ చేస్తామనేది క్లియర్గా అయితే ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు 30% ఆఫ్ టోకెన్స్ ఏంటంటే ప్రీసేల్కి అయితే ఇస్తున్నారు. అండ్ 20% ఏంటంటే కమ్యూనిటీకి రివార్డ్ కోసం అయితే ఇస్తున్నారు. అండ్ ఎవరైతే ఈ టోకెన్ని డెవలప్ చేస్తారో వాళ్ళకి ఏంటంటే 20% షేర్ అయితే ఉన్నాయి వాళ్ళ ప్రాఫిట్ బుక్ చేసుకోవడానికి. ఇది లిక్విడిటీ పర్పస్కి టోకెన్ని సేల్ చేయడానికి అండ్ బై చేయడానికి మనకి మార్కెట్లో లిక్విడ్ కోసం అయితే ఉంచుతున్నారు. అది లాక్ అయితే ఉంటుంది. అండ్ ఇంకొక 20% ఏంటంటే మార్కెటింగ్ పర్పస్ కోసం అయితే యూజ్ చేస్తున్నారు. క్లియర్గా అయితే ఉంది. ఈ టోకెన్ యొక్క మెయిన్ బెనిఫిట్ ఏంటంటే ఈ టోకెన్ సంబంధించిన అడ్మిన్ వాళ్ళకి ఏంటంటే స్టార్టింగ్లో టోకెన్స్ అనేది లేనే లేవు. కాబట్టి ఏంటంటే స్టార్టింగ్లో లాంచ్ అయిన వెంటనే ఫాస్ట్గా రగ్బుల్ అయితే కాదు, మనకి ప్రాఫిట్ బుక్ చేయడానికి కొద్దిగా టైం అయితే ఉంటుంది. బట్ కొద్దిగా తక్కువ టైంలోనే మనం ఏంటంటే ప్రాఫిట్ బుక్ చేసుకొని ఎగ్జిట్ అయితే కావాలి. లేదు మనం లాంగ్ టర్మ్ పర్పస్కి పెట్టుకోవాలనుకుంటే మాత్రం 50% అయితే సేల్ చేయండి, 50% ఏంటంటే లాంగ్ టర్మ్ పెట్టుకోండి. అప్పటికే మన ప్రైస్ అనేది చాలా ఎక్కువలో వెళ్ళిపోతుంది, 0.05 కాబట్టి మినిమం 10x నుంచి 20x ఏంటంటే స్టార్టింగ్లోనే మీకు వస్తుంది. ఓకే గైస్, ఇది ఏ విధంగా బై చేయాలో ఒకసారి చూద్దాం. ఈ టోకెన్ ఏంటంటే మనం యూఎస్డిటీలో బై చేయొచ్చు అండ్ ఏంటంటే బిఎన్బిలో బై చేయొచ్చు, ఈథీరియంలో బై చేయొచ్చు. ఏది బిఎన్బిలో అయితే తక్కువ ఫీజు ఉంటుంది కాబట్టి మనం ఏంటంటే బిఎన్బి బై చేస్తే బెస్ట్. అండ్ ఈ టోకెన్ సింబల్ చూసుకున్నట్టయితే AlphaPepe, సింబల్ వచ్చేసి ఆల్పీ. అండ్ దీని టోటల్ సప్లై వచ్చి 10,000 బిలియన్స్. నెక్స్ట్ ఏంటంటే బైనాన్స్ స్మార్ట్ చైన్లో అయితే ఉంది నెట్వర్క్. ఇవన్నీ నెట్వర్క్ కాంట్రాక్ట్ అడ్రస్ ఇవన్నీ క్లియర్గా అయితే ఉంది, ఒకసారి అయితే చూసుకోండి. ఇది గైస్. అండ్ దీని రోడ్ మ్యాప్ అయితే చూసుకోవచ్చు. రోడ్ మ్యాప్స్లో ఇప్పటికైతే ఫేజ్ 2 దాకా అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు ఫేజ్ 3 దాకా అయితే స్టార్ట్ అవుతే ప్యాన్కేక్ స్వాప్లో లిస్టింగ్ అవుద్ది. ఆల్ఫీ బిఎన్బిలో లిక్విడ్ పూల్ అయితే లాక్ చేస్తారు. అక్కడ నుంచి అయితే మనం ట్రేడ్ కావచ్చు. అండ్ సెంట్రల్ ఎక్స్చేంజ్, డీసెంట్రల్ ఎక్స్చేంజ్లో అయితే ఫాస్ట్గా అయితే రిలీజ్ అవుద్ది. అక్కడ నుంచి ఏంటంటే ప్రైస్ అనేది ఫాస్ట్గా అయితే ఇంక్రీజ్ అవుద్ది. అండ్ ఇవి మనకు తెలిసిన అప్డేట్. అండ్ ఇంకా టోకెన్ యొక్క డెప్త్ అనాలిసిస్ మాత్రం మీకు నేను గ్రూప్లో అయితే ఇస్తాను. ఏదైతే గ్రూప్ ఉందో ఫ్రీ గ్రూప్, ఈ గ్రూప్ ఏ విధంగా ఉంటుందో చూడండి. గ్రూప్లో మీకు తెలుగులో మెన్షన్ చేస్తున్నాను ఏ విధంగా కాయిన్స్ను కొనాలి అవన్నీ క్లియర్ కట్గా అయితే ఉంటుంది. గ్రూప్లో జాయిన్ కండి, ఓకేనా గైస్. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఈ టోకెన్ని ఎప్పుడు క్లెయిమ్ చేసుకోవాలి అండ్ ఇప్పుడు మనం ఎవరైతే టోకెన్స్ కొన్నారో అవి అన్ని టోకెన్స్ మళ్ళీ ఎప్పుడు క్లెయిమ్ చేసుకోవాలి, ఎలా సేల్ చేయాలి, ప్రతిదీ ఏంటంటే తెలుగులో చెప్తాను. ఓకే గైస్, దీంట్లో ఏ విధంగా డౌట్స్ వచ్చినా కింద మెసేజ్ చేయండి. అండ్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ గంట సింబల్ ఆల్ అయితే పెట్టుకోండి. Thank for watching guys.